కేవలం ఏదైతే కేసీఆర్ మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలు అన్నీ మరి ఇక్కడ ఒక పిల్లర్ ఉంగిపోతే దానికి మరమ్మతులు చేసి అందుబాటులోకి తీసుకురావాల్సిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం 15 నెలలు గడిచినా కూడా మరి ఇప్పటి వరకు దాన్ని ఆ మరమ్మతులు చేయకుండా మరి ఇక్కడ గోదావరిని పూర్తిగా ఎడారిని చేసి ఇసుక వ్యాపారం చేస్తా ఉన్నది. ఇక్కడ ఒకసారి మనం ప్రధానంగా గమనించినట్టయితే ఏ విధంగా ఉన్నది ఇక్కడ ఇసుక పరిస్థితి అనేది మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ
మీడియా మిత్రులారా,
మంథని నియోజకవర్గానికి సంబంధించి ఏ విధంగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుందో చూడండి. కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి ఇసుక వ్యాపారం చేస్తా ఉన్నది ఇక్కడ మరి ఇక్కడ కాంగ్రెస్ అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ వందలాది లారీలు ఏ విధంగా ఉన్నాయి. మరి గతంలో మరి ఇక్కడ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు గతంలో ఏం చెప్పిండు, ఈయన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో మరి ఇక్కడ 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు కనుక ఒకసారి విన్నట్టయితే,
ఒక్కసారి వాళ్ళు లాభం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇసుక రీచ్లు నడుస్తున్నాయి, నడుస్తున్నాయా? అది ఎవరిది ఇసుక? మీ తాత ముత్తాతలది, మీది అది. దాన్ని దోసుకోబోతున్నారు, పోతున్నా లేదా? తిరిగి ఆ సొమ్ము మళ్ళా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు 30 తారీఖు నాడు. మీ సొమ్ము మీరు తీసుకోవాలి. తీసుకొని ఏం చేస్తారు? చేయాలి. అప్పుడు వాళ్ళకు బుద్ధి వస్తుంది.
ఎంత మంచిగా చెప్తాడు సారు, మీ ఇసుక దోపిడీకి గురైతుంది. మరి ఇక్కడ ఇవన్నీ వాళ్ళు అవే పైసలు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారట. మరి మొన్న ఎన్నికలలో ఎవరు పైసలు ఇచ్చారు అనేది మంథని ప్రజలందరికీ కూడా తెలుసు. కేవలం ఎన్నికలప్పుడు డబ్బు మూటలతోటి వస్తాడు సారు అనడానికి మొన్నటి ఎన్నికల నిదర్శనం. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ అలవిగాని హామీలు, 6 గ్యారెంటీలు, 420 హామీలు ఏ విధంగా అయితే ఇచ్చిండో మంథని ప్రజలకు ఇసుకను అందుబాటులోకి తీసుకొస్తా అని చెప్పి, ఇసుక వనరులను దోపిడీ గురికాకుండా అరికడతా అని చెప్పి మేము రాగానే అరికడతా అన్నాడు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది 9వ నెలకు సంబంధించింది. 2024 సంవత్సరం 9వ నెల. అప్పటికే వీళ్ళు అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది. ఆ 10 నెలల కాలం నుంచి కాకుండా ఇప్పుడు నిన్నటికి నిన్న జరిగే అంశాన్ని కూడా ఒకసారి పరిశీలించినట్లయితే ఏ విధంగా ఉన్నది పరిస్థితి అనేది మనకి ఇక్కడ తేటతెల్లమవుతుంది. ఈ ఇసుక విషయంలో మరి గతంలో ముఖ్యమంత్రి కూడా ఏం మాట్లాడిండో, మరి ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ లారీలలో ఏం జరుగుతుందో ఈ రెండింటిని కనుక కలిపి బేరీజ్ చేసుకొని చూసినట్టయితే
చూడండి, ఈ లారీలను చూడండి, లక్షలాది టన్నుల ఇసుకను మానేరు వాగు, గోదావరి వాగుల నుంచి ఇట్లా మొత్తం దోపిడీకి పాల్పడుతుంటే, అంటే ఈ రకమైన దోపిడీ జరుగుతుంటే ఎందుకు చర్యలు తీసుకోకుండా ఊరుకుంటున్నాడు? ఇసుక మాఫియాతో ముఖ్యమంత్రి కుటుంబానికి ఉన్న చీకటి అనుబంధం ఏందో తేలాలి.
కర్మ సిద్ధాంతం అంటారు దీన్ని, కర్మ సిద్ధాంతం. మరి ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టుగా మాటలు మాట్లాడి గత ప్రభుత్వం మీద నిందలు మోపి మరి అక్కడి నుంచి ఇసుక తవ్వకపోయేదంతా పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వ పెద్దల జేబులకే పోతానని చెప్పి ఏదైతే మాట్లాడిండో, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీధర్ బాబు గాని రేవంత్ రెడ్డి గాని మరి ఎందుకు ఈ ఇసుక మాఫియాని అరికట్టలేకపోతా ఉన్నారు? ఎందుకు ఈ లక్షలాది టన్నుల ఇసుకను దోపిడీ గురి చేస్తా ఉన్నారు? ఆయనే స్వయంగా చెప్తా ఉన్నాడు, ప్రభుత్వ పెద్దలే దీని విధంగా చేస్తాను, మాఫియాతోటి కుమ్మక్కైందని ఆయన మాటలే.
తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ప్రభుత్వంలో ఉన్న పెద్దల యొక్క ధనదాహం ఇసుక మాఫియాగా ఏర్పడి
తెలంగాణ సమాజం ఆలోచన చేయాలంట. ఇప్పటికైనా ఆలోచన చేయండి. కాంగ్రెస్ కళ్ళబొల్లి మాటలు ఏ విధంగా మాట్లాడింది, మంత్రి శ్రీధర్ బాబు ఏ విధంగా మాట్లాడిండు, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షునిగా ఏం మాట్లాడిండు, ప్రస్తుతం ఏం చేస్తా ఉన్నాడు? ఇక్కడ మరి ఇక్కడ వందలాది లారీలతోటి లక్షలాది టన్నుల ఇసుకను దోపిడీకి గురి చేస్తా ఉంటే మరి మీరు చెప్పిన విద్యయే కదా నీరజాక్ష అన్నట్టు మరి మీరే చెప్తా ఉన్నారు ఈ ఇసుక దోపిడీ అని, దోపిడీని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని. ఆ అవకాశం ఇప్పుడు ఆ ప్లేస్ లో మీరున్నారు, మరి ఇక్కడ దోపిడీని ఎందుకు అరికట్టలేకపోతా ఉన్నారు? ఒకవైపు శ్రీధర్ బాబు చూసుకున్నట్టయితే మనం అధికారంలోకి రాగానే పూర్తిగా ఇసుక రీచ్లన్నింటినీ కూడా బంద్ చేస్తామన్నాడు. బంద్ చేసిన మాట దేవుడెరుగు. ఉన్న ప్రాజెక్టులను ఎండబెట్టి ప్రాజెక్టుల నుంచి కూడా ఇసుకను తరలిస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొన్నది.
ప్రతిరోజు వందలాది లారీల వరంగల్, హైదరాబాద్ కు, ఇతర పట్టణాలకు ఇసుక తరలించి ఇందులో ప్రభుత్వం అనుమతి ఉన్నదానికంటే చాలా అత్యధికంగా వేలాది లారీల ఇసుక దోపిడీ పాల్పడుతున్నారు. ఇన్వాయిస్లు కానీ లేకపోతే ఏదైతే ఒక లారీకి 20 టన్నుల అనుమతి ఉంటే 40 నుంచి 50 టన్నుల.
రేవంత్ రెడ్డి గారు చెప్పింది అక్షరాల సత్యం, అక్షర సత్యం. 20 టన్నుల అనుమతి ఉంటే 40 టన్నులు 50 టన్నులని సాక్షాత్తు లారీ ఓనర్లే మరి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీకి లేఖ రాసిర్రు. మేము వద్దన్నా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టి 12,000 రూపాయలు వసూలు చేసి అదనంగా 20 టన్నులు పట్టుకపోవాలని హుకుం జారీ చేస్తా ఉన్నారు. మా లారీలు ఖరాబ్ అయితే అయ్యా అంటే కూడా లేదు లేదు మీరు పట్టుకపోవాల్సిందే అంటున్నారు. ఆ 12,000 ఒక్కో లారీకి 12,000 చొప్పున ఎవరు వసూలు చేస్తా ఉన్నారు, ఎవరు జేబులలోకి వెళ్తా ఉన్నది? ఇక్కడ కరీంనగర్ కు అదే విధంగా వరంగల్ కు హైదరాబాద్ కు ఇసుక తరలింపు జరుగుతా ఉన్నది అన్నాడు. మరి ఇప్పుడు ఎక్కడికి జరుగుతా ఉన్నది? మరి దీని పైసలు ఎవరు తింటా ఉన్నారు? మరి మీరెందుకు అరికట్టలేకపోతా ఉన్నారు? అంటే గత ప్రభుత్వం మీద నిందలేసి మనం ఏమైనా అధికారంలోకి వచ్చేది ఉన్నదా సచ్చేది ఉన్నదా అని చెప్పి నోటికొచ్చిన మాటలు మాట్లాడిన మంత్రి శ్రీధర్ బాబు అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ మళ్ళీ మరి అదే ఇసుక దందాను ఎందుకు సాగిస్తా ఉన్నారు, ఎందుకు అరికట్టలేకపోతా ఉన్నారో మరి శ్రీధర్ బాబు మంతని ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాగానే రెండే రోజులలో ఇసుకను బంద్ చేస్తాడు, ఇసుకంతా దోసుకపోయి కోట్ల రూపాయలు కూడబెట్టిరన్నారు. ఇప్పుడు వచ్చే కోట్లు ఎవరి జేబులకు పోతున్నాయి? మరి ఇక్కడ 30 తారీఖు తెలుసుగా దేనికి వేయాలని చెయ్యిని చూపించిండు. మరి ప్రజలందరూ కూడా ఆయన మాటలు నమ్మి చెయ్యికేసిర్రు. ఇవాళ పరిస్థితి చూస్తే మరి ఇక్కడ నిత్యం ఇసుక లారీలతో చిదిమేస్తా ఉన్నాయి. మొన్నటికి మొన్న ఏదైతే గారపల్లి సెంటర్లో ఒక వ్యక్తిని మరి ఆ స్కూటర్ను ఢీకొని సుమారు 50 నుంచి 100 మీటర్ల దూరం ఈడ్చుకపోతే రెండు కాళ్ళు కూడా నుజ్జు నుజ్జైన పరిస్థితి. ఇటీవలనే అడవి సోమన్పల్లి దగ్గర ఒక మహిళను చిదిమేసింది లారీ. ఇట్లా నిత్యం జరుగుతూనే ఉన్నాయి. బొమ్మాపూర్లో జరుగుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒక బీజేపీ కార్యకర్త కూడా మరి ఇక్కడ ఏదైతే ఇసుక లారీ ప్రమాదంలో గాయపడ్డాడు. మరి నిత్యం అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్లన్నీ కూడా రైల్వే ట్రాక్ల మాదిరిగా తయారైనాయి. కొత్తగా వేసిన రోడ్లు కూడా ఆ ఏదైతే ఓవర్లోడ్ లారీలతోటి మరి ఆ రెండు వీల్స్ అచ్చులు పడి రైలు పట్టాలను మరిపించే విధంగా రోడ్లు మారినాయి. భూపాలపల్లి రోడ్డు కనుక చూసుకున్నట్టయితే మరి రైలు మార్గం లాగానే ఉన్నది. దాని మీద స్కూటరిస్టులు కనుక వెళ్ళినట్టయితే మరి అందులో స్లిప్ అయి పడే ప్రమాదం కూడా ఉన్నది. ఈ రకంగా నిత్యం ఇసుక మరి వందలాది లారీలు, వేలాది లారీల నుంచి లక్షలాది టన్నుల ఇసుక దోపిడీకి గురైతా ఉంటే శ్రీధర్ బాబు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఎందుకు పట్టించుకోవడం లేదంటే ఆ పైసలన్నీ కూడా శ్రీధర్ బాబు జేబులకే పోతున్నాయి, శ్రీధర్ బాబు అనుయాయుల జేబులకే పోతున్నాయి కాబట్టి పట్టించుకుంటలేడు. మరి ఇన్ని రోజులు పోతానే అని చెప్పిన శ్రీధర్ బాబు మరి గతంలో అవన్నీ పుట్టమధుకు చేరినాయి అన్నాడు. ఇవాళ మరి ఆ రోజు పుట్టమధుకు చేరితే ఇవాళ నీ జేబులకే చేరుతాయి కదా. అది కామన్ గా ఎవరైనా ఆలోచించుకునే ప్రశ్న, ఎవరికైనా స్ఫురణకు వచ్చే సమాధానం అదే. మరి ఖచ్చితంగా ఆ రోజు పుట్టమధు జేబులో పోతే ఈ రోజు శ్రీధర్ బాబు జేబులో పోయినట్టే. మరి ఆ రోజు ఈ రోజు ప్రభుత్వానికి పోతే మరి ఆ రోజు కూడా ప్రభుత్వానికి పోయినట్టే. మరి ఆ రోజు ప్రభుత్వానికి పోతే ఆ రోజు పుట్టమధుని ఎందుకు విమర్శించిండు? మరి ఇలా నిజంగానే ఆ రోజు మరి ప్రభుత్వానికి, ఈ రోజు ప్రభుత్వానికి పోతే ఆ రోజు ప్రభుత్వానికి పోయినట్టే కాబట్టి పుట్టమధు మీద చేసిన విమర్శలు తప్పనన్న శ్రీధర్ బాబు ఒప్పుకోవాలి. లేదంటే ఇసుక మరి దాన్ని ఏదైతే రవాణానన్నా పూర్తిగా బంద్ చేసి ఇసుక రీచ్లను బంద్ చేయాలి. ఇక్కడ పెద్దపల్లిలో చూసుకున్నట్టయితే విజయరమణారావు ఒక్క ఇసుక రీచ్ కూడా లేకుండా పూర్తి స్థాయిలో బంద్ చేయించిండు. అంటే ఒక ఎమ్మెల్యే మరి అక్కడ దమ్మున్న ఎమ్మెల్యే ఉంటే ఆ విధంగా ఉంటుంది. ఆయన కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేనే. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా మంచి చేస్తే మంచి అని మెచ్చుకోవాలి. ఆయన సంవత్సరం ఏదైతే 15 నెలల కాలం నుంచి మరి ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గంలో అందరి ప్రజలందరికీ కూడా ఉచిత ఇసుక ఇస్తా ఉన్నాడు. ఒక్క లారీ కూడా తన నియోజకవర్గం నుంచి బయటికి పోవద్దు ఇసుక, కేవలం నా నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు ఉచితంగా ఇసుక అందాలే అని రీచ్లన్నీ కూడా బంద్ చేయించిండు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రీచ్లు నడిచిన పెద్దపల్లి నడచలేవు. మరి సాక్షాత్తు హామీ ఇచ్చిన మంత్రి శ్రీధర్ బాబు మాత్రం ఆ రీచ్లను బంద్ చేయించలేక ఇసుక వ్యాపారం చేస్తా ఉన్నాడు అనే విషయాన్ని ప్రజలు గమనించాలి. ఇంతమందిని చిదిమేస్తా ఉంటే కూడా ఎందుకు బంద్ చేస్తలేవు? సాక్షాత్తు నువ్వే చెప్పినావు దీని ద్వారా ఇసుక దోపిడీకి గురైతుంది, మన వనరులు, మన తాత ముత్తాతల వనరులు దోపిడీకి గురైతానే అన్నాడు. మరి ఇక్కడ తాత ముత్తాతల వనరులను ఎందుకు ఆపుతలేడో శ్రీధర్ బాబు మంథని ప్రజలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ మనం అందరం కూడా గమనించాలి.